మన కొడాలి నాని గారు కానీ, అంబటి రాంబాబు గారు కానీ, వాళ్ళు పిల్లలకి ఏమని భవిష్యత్తు పిల్లలకి ఏమని చెప్పాలనుకుంటున్నారు?
అదే.
ఈ విధంగా మాట్లాడాలనా? మీ పిల్లలు మీరు ఇంట్లో అట్లాగే మాట్లాడుతున్నారా? మిగిలిన పిల్లలకు కూడా ఎలా చెప్పాలి? శుభ్రంగా మాట్లాడాలి, గౌరవించాలి, పెద్దలని చెప్పాలి.
అవును.
అలాంటి వాళ్ళు ఇవాళ మంత్రులే మాట్లాడుతుంటే రేపొద్దున ప్రజలు ఏం ఏం మాట్లాడుకుంటారు? ప్రజలకి మీరు పిల్లలకి ఏం మాట్లాడు ఏం స్లోగన్ ఇస్తున్నారు? ఈ ప్రజాస్వామ్యంలో మీరు ప్రజలకి ఏమని చెబుతున్నారు? ఆ విధంగా మాట్లాడకూడదని మేము అనుకుంటున్నాం.
సార్, ఏదో మేలు జరిగిపోద్ది అంటే మా జీవితాలు మారిపోతాయని ఒక ఆశతో ఓటేసినందుకు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటారు జనానికి?
ఏమీ చేయలే, ఏమీ చేయలే.
అంటే హండ్రెడ్ పర్సెంట్ నా మేనిఫెస్టో.
కరెంటు ఛార్జీలు కరెంటు ఛార్జీలు పెంచాడు, బస్ ఛార్జీలు పెంచారు, పెట్రోల్ ధరలు పెంచారు, నిత్యావసర వర్గ ధరలు పెంచేశారు. ప్రజలను ఎత్తున బాధుడే బాధుడు చేసేసాడు. ఏమీ చేయలే. ఆయన ఎవరికో నేను వాళ్ళు ఇస్తున్నాను, నేను ఎస్సీలకి ఎస్టీలకి ఏదో ఓటు బ్యాంక్ పెంచుకోవడానికి నేను అప్పులు చేసి డబ్బులు ఇస్తున్నాను. ఉద్యోగస్తులకు ఒకటో తారీఖు జీతం ఇచ్చే పరిస్థితి లేదు. మన ఆర్థిక పరిస్థితి ఏంటనేది ఆలోచించుకు నేను ఏదో చేస్తాను నేను ఏదో చేస్తాను అంటున్నాడు. కానీ ఇవాళ కొంతమందికి ఇవాళ వృద్ధాప్య పెన్షన్లు ఇవ్వలేని పరిస్థితి, వృద్ధాప్య పెన్షన్లు ఇవ్వలేని పరిస్థితి. గవర్నమెంట్ జీతగాళ్ళకి ప్రతి నెల ఒకటో తారీఖున జీతాలు ఇవ్వలేకపోతున్నావు. రాష్ట్రాన్ని అప్పులు ఊబిలోకి నెట్టేసేసి పిల్లల భవిష్యత్తుకి ఉద్యోగాలు లేకుండా ఏమీ లేకుండా, ఒక పరిశ్రమ రాకుండా, ఒక ఇండస్ట్రీస్ రాకుండా, ఏమి రాకుండా నిరుద్యోగులను తయారు చేశాడు. విద్యా వ్యవస్థను నాశనం చేశారు.
కానీ IT మన IT minister గారు గుడివాడ అమర్నాథ్ గారు అసలు విపరీతమైన అభివృద్ధి, రాష్ట్రం ముందంజలో ఉంది, ఎన్నో లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చేసినాయి అని చెప్పారు కదా సార్, మరి అది నిజం కాదంటారా?
ఇవాళ ఇంజనీరింగ్ చదువుకొని దాదాపు ఇరవై లక్షల మంది పిల్లలు ఉద్యోగాలు లేక ఎక్కడైనా ఏది చిన్న కొట్లో ఏదో కంప్యూటర్ ఆపరేటర్ గానో లేకపోతే ఇంకో దానిగానో వెళ్తున్నారు.
అవును, అవునండి
I T industry Hyderabad software అంటే హైదరాబాద్ని విశాఖపట్నం చేయాలంటే విశాఖపట్నం ఉండ పరిస్థితిని ఆదానీ కంపెనీ కానీ ఫోక్స్ కానీ ఇవన్నిటిని వెళ్ళగొట్టేసాడు. వచ్చి ఇవాళ ఎక్కడ వాళ్ళు ఊరక చెప్పుకోవడమేమో, ఊరక ప్రెస్ మీట్ పెట్టి మేము తెచ్చామని చెప్పడమే కానీ వాళ్ళు తెచ్చింది ఏమీ లేదు.
సార్. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఈ పరిస్థితుల దృష్ట్యా ప్రజలు ఏ తీర్పు ఇవ్వబోతున్నారంటారు?
ప్రజలు తెలుగుదేశాన్ని గెలిపించి సంక్షేమం, అభివృద్ధి రెండు బాటలు పరుగులెత్తించడానికి chandrababu naidu గెలిపించుకోవాలి అవసరం ఎంతైనా ఉన్నది. ప్రజలు కూడా విజ్ఞతతోటి ఈసారి ఓ మార్పు కోరుకొని తెలుగుదేశం పార్టీకి ఓటేసి బాబు గారిని గెలిపించాలి.
అదే సార్, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు రాజధానికి పూర్తి మద్దతు ప్రకటించారు. కానీ ఎప్పుడైతే గద్దెనెక్కారో అసలు ఆ మాటలు కానీ ఆయన అన్న స్లోగన్స్ కానీ అన్నీ మర్చిపోయారు. మీ దృష్ట్యా ఏమనుకుంటున్నారు అంటే ఆ మాటలు ఆ మాటల రీత్యా?
<laughs> తల్లికి కూడు పెట్టలేనాడు పిన్నమ్మకి బంగారు గాజులు చేపిస్తాను. అలాగే ఒక రాజధాని కట్టలేనాడు మూడు రాజధానులు కట్టదానని ప్రజలను మభ్యపెట్టి ముప్పై మూడు వేల ఎకరాలకి నా ఓట్లు యాభై లక్ష లక్ష యాభై వేల ఓట్లు తెచ్చుకొని యాభై వేల సెంటు భూమి ఇచ్చి నీకేమో రాజు ప్యాలెస్ కావాలి, వాళ్ళకేం సెంటు భూమిలో ఇల్లు కావాలా?
హ్మ్.
ఒక్క రాజధాని కట్టలేనివాడు మూడు రాజధానులు ఎక్కడ కట్టా?
హ్మ్.
నువ్వు ఒక్కసాటన్నా ఒక ఇటుకేసావా?
హ్మ్.
కర్నూలు న్యాయ న్యాయ రాజధాని అన్నావు, అది జరిగే పని కాదు, అది రాష్ట్రపతి ఆమోద ముద్ర కావాల్సిందే, అది చేయలేదు.
అవును.
నేను వైజాగ్ వెళ్తాను అంటున్నాడు. ఎల్లు, నువ్వు ఆడే కూర్చొని పరిపాలించు, నువ్వు నువ్వు అక్కడ రాజధాని కట్టు, నువ్వు ఇక్కడ కట్టలేను ఆడికెళ్ళేం కడతా, ఉన్న బిల్డింగ్లే పడేసావు.
హ్మ్. అవును. హ్మ్.
నిజము చెప్పులు వేసుకునే లోపు అబద్ధం ఊరంతా తిరిగి వచ్చిద్ది అన్నట్టు ఈయన చెప్పే అన్నీ అబద్ధాలే.
హ్మ్. హ్మ్.
ఒక రాజ ఒక రాజధాని కట్టలే ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చారు.
హ్మ్.
నీ ఇల్లు కట్టుకోవడానికి మూడు సంవత్సరాలు పట్టింది.
హ్మ్.
ఒక రాజధాని ముప్పై మూడు వేల ఎకరాలు, యాభై నాలుగు వేల ఎకరాలు అడవి అటవీ ప్రాంతం కానీ నోటిఫై చేసింది కానీ మొత్తం యాభై నాలుగు వేల ఎకరాలు.
హ్మ్.
యాభై నాలుగు వేల ఎకరాల్లో నువ్వు రాజధాని కట్టాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది?
హ్మ్.
లక్ష కోట్లు లక్ష కోట్లు అని అబద్ధం చెప్పి ప్రజలను మభ్యపెడతామే కానీ లక్ష కోట్లు ఖర్చు చేయాల్సిన పని లేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
అక్కడ పదివేల కోట్లు పెడితే రాజధాని వస్తుంది, అనేక పరిశ్రమ వస్తాయి, అనేక ఇవి వస్తాయి, అన్నీ ఇది ఏర్పడిద్ది.
హ్మ్. అవును.
అవేమీ చేయలేక నేను కట్టలేక నేను మూడు రాజధానులు మూడు రాజధానులు అని ఈయన విర్రవీగుతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఒక రాజధాని కూడా కట్టలేడు.